నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, చుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి కొన్ని పరిస్థితులను బట్టి డైలీ డివోషన్స్ ప్రభుతో ప్రారంభం అనే కార్యక్రమాన్ని 25వ కీర్తన ఆధారంగా కొనసాగించలేకపోతున్నాం. మీకు తెలుసు, గత వారం నుంచి ఈ చికెన్ గున్యా జ్వరం వల్ల సిక్ అయ్యాను. ప్రయత్నం చేశాను కానీ నా వల్ల కావడం లేదు. కాబట్టి కొన్ని పాతవి రిపీట్ చేస్తున్నాం. దయచేసి మన్నించి అంగీకరిస్తారని, అదే రీతిగా మా గురించి ప్రార్థిస్తారని విశ్వసిస్తూ మరి డైలీ డివోషన్స్ కంటిన్యూ చేయాలని మనవి చేస్తున్నాను. God bless you all.
సర్వభక్తులారా, లోకరక్షకుడు బేత్లెహేమందు నేడు జన్మించె. రాజాధిరాజు ప్రభువైన యేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. సర్వేశ్వరుడు నరరూపమెత్తి కన్యకు పుట్టి నేడు వేంచేసె. మానవ జన్మమెత్తిన శ్రీ యేసు నీకు నమస్కరించి, నీకు నమస్కరించి, నీకు నమస్కరించి పూజింతుము. ఓ దూతలారా, ఉత్సాహించి పాడి రక్షకుడైన యేసును స్తుతించుడి. పరాత్పరుండా నీకు స్తోత్రమంచు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో.
యేసు ధ్యానించి నీ పవిత్ర జన్మ మీ వేళ స్తోత్రమునర్పింతుము. ఆనాది వాక్యమాయే నరరూపు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. రండి, ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన సువర్తమాన ఆధ్యాత్మిక ధ్యాన మాలిక దేవుడు మనకు అనుగ్రహించిన ఒక క్రమశిక్షణ నియమావళి. అనుదినము ఆయన వాక్యాన్ని ధ్యానం చేయడం ద్వారా ఆయన మార్గములో ఆయన రాజ్యం చేరుటకు కొనసాగుతున్న మనకు ఒక మార్గసూచికలు. కాబట్టి ఏవి అనుసరించాలో ఏవి విడిచిపెట్టాలో పరిశుద్ధ లేఖనాల్లో మనకు అందించబడ్డాయి కనుక ఆ పొందుపరచబడిన ఆ అంశములు ధ్యానం చేస్తూ మన ఆధ్యాత్మిక జీవితంలో ప్రయాణంలో ఉన్న అవరోధాలు తొలగించుకుంటూ ముందుకు సాగుదాం. రండి, కలిసి ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న అనేక దీవెనకర అనుభవాలు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తూ ఈనాటి లేఖనం కొరకు మేము నిరీక్షిస్తుండగా ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా, నీ మాటలు మాకు వినిపించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం కీర్తన గ్రంథం నుంచి 51వ కీర్తన 5వ వచనం. 51వ కీర్తన 5వ వచనం. నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను. స్నేహితులారా, గత వారం ఈ దావీదు వ్రాసిన ఈ పరితాప కీర్తనలోని వివిధ అంశాలు మనం ధ్యానం చేస్తున్నాం. నాతాను ప్రవక్త ద్వారా హెచ్చరిక చేయబడ్డప్పుడు నేను పాపము చేసి తిని అని చెప్పిన ఆ మాట, దాని వెనుక ఆ తదుపరి తాను వ్రాసిన పరితాప గీతిక, ఆ గీతికలోని అనేకమైన ఆధ్యాత్మిక కోణాలు, అంశాలు, అనగా ఆయన పరివర్తనలోంచి వచ్చిన పెళ్ళుబికి వచ్చిన పరితాప గీతాలు. ఇవన్నీ ఒక్కొక్కటిగా ధ్యానం చేస్తున్నప్పుడు మన వ్యక్తిగత జీవితానికి అన్వయించుకోదగిన అంశములు అనేకం ఉన్నాయి. కాబట్టి మరి ఆశతో ఆసక్తితో ఆలకిస్తున్న మీకు అందరికీ మరొకసారి ప్రభు నామమున శుభములు, స్వాగతం తెలియజేస్తున్నాను. ఈ అంశముల పరంపరలో 5వ వచనంలో, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించింది. సో ఇక్కడ దావీదు ఈ మాట ఉపయోగించటానికి కానీ, లేకపోతే పాపంలోనే నేను పుట్టాను కాబట్టి పాపము చేయటానికి నేను అర్హుడను, యోగ్యుడను అనే భావన కాదు. పాపములో నేను పుట్టాను గనక పాపము చేసే స్వభావము నాలో ఉంది, దారి తొలగే స్వభావం నాలో ఉంది. ఎందుకంటే ప్రథమ దంపతులు దేవుని ఆజ్ఞను అతిక్రమించారు. ఆజ్ఞను అతిక్రమించుట పాపము కాబట్టి వారి నుంచి జన్మించిన మానవ జాతి యావత్తు కూడా పదే పదే ఆజ్ఞను అతిక్రమించడం అనేది వారి స్వభావ లేకపోతే స్వాభావిక లక్షణంగా మనకు కనబడుతుంది. చాలాసార్లు ఏదైతే కూడదని చెప్పబడుతుందో దానిని చేయటానికి మనము తాపత్రయపడుతూ ఉంటాం. కొన్నిసార్లు చేయబడ్డ హెచ్చరికలు మన కోసమే. రీసెంట్గా ఒక యాక్సిడెంట్ నేను చూశాను. ఇద్దరు యవనస్తులు వారు సింగిల్ మోటార్ సైకిల్ మీద బయలుదేరి వెళ్తున్నారు. చాలా వేగంగా వెళ్తున్నట్టుగా ఉన్నారు. అనుకోకుండా ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగినప్పుడు ఇద్దరు కింద పడిపోయారు. పడిపోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ గట్టుకు తల తగులుకొని ఇద్దరు చనిపోయారు. ఆ ప్రమాద సంఘటన దగ్గర చూస్తున్న వారికి కనిపించిన ఒక అంశం ఏంటంటే, వారికి చేతిలో హెల్మెట్ ఉంది, కానీ అది శిరస్సుల దగ్గర కాకుండా ఆ ముందు భాగంలో ఆ పెట్రోల్ ట్యాంక్ మీద పెట్టుకొని వారు, అనగా హెల్మెట్ వారి శిరస్సును రక్షిస్తుంది, తద్వారా ప్రాణాన్ని రక్షిస్తుంది, కాబట్టి హెల్మెట్ ధరించుకోవాలని చెప్తారు. అది ఒక సూచన. కొన్నిసార్లు అది ఆజ్ఞగా అందించబడుతుంది, అది లేకపోతే పెనాల్టీ వేస్తారు. మరలా కొంతకాలం ఎందుకో రిలాక్స్ చేస్తుంటారు. సో అధికంగా అది సూచన, అది మన ప్రాణాలు రక్షించుకోవడానికి అనుగ్రహించబడిన ఒక హెచ్చరిక. కానీ అది వారి చేతిలో ఉన్నప్పటికీ కూడా ధరించకపోవడం వారి ప్రాణాలు తెలియజేస్తుంది. ఆ ఇద్దరు ఏ ఒక్కరు ధరించినా కానీ ఆ ఒకరు బ్రతికి ఉండేవారేమో. కాబట్టి అది తప్పు, అది తలకు పెట్టుకోవడం ద్వారా రక్షించబడతామని తెలిసినప్పటికీ కూడా ఆ రక్షణలో కొనసాగటానికి మనకు కొంత ఇబ్బంది కలుగుతుంటుంది. కాబట్టి తప్పు అని తెలిసినప్పుడు కూడా తప్పు చేయాలనిపిస్తుంది, తప్పు అని తెలిసినప్పుడు కూడా తప్పు చేయాలనిపిస్తుంది. అది స్వాభావిక లక్షణం. కాబట్టి పాపంలో పుట్టిన వాడను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భంలో ధరించింది. సో ప్రథమ దంపతుల ద్వారా మరి కొనసాగుతున్న ఆ నేచర్, ఆ సిన్ఫుల్ నేచర్, పాప స్వభావం ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి. కొన్నిసార్లు మన పోలికలు మన బిడ్డలకు పుట్టినప్పుడు అనగా గర్భము ధరించినప్పుడు తెలియకపోవచ్చు, కానీ పుట్టినప్పుడు కూడా సరిగా కనిపించకపోవచ్చు. కానీ వారు పెరిగి పెద్దవారై కొంతకాలానికి మన వయసుకు వచ్చిన తర్వాత ఎవరన్నా పెద్దవాళ్ళు చూసినప్పుడు అచ్చం మీ నాన్నలాగానే ఉన్నావు, లేకపోతే మీ అమ్మలాగానే ఉన్నావు అంటుంటారు. ఆ పోలికలు కొన్నిసార్లు మన తాతల ముత్తాతల పోలికలు కూడా, రే మీ తాత కూడా ఇలాగే ఉండేవాడు, మీ తాత కూడా ఇలాగే ఉండేవాడు. కేవలము భౌతిక పోలికలు మాత్రమే కాదండి, అలవాట్లు కూడా. నాకు సహోదరుడు తెలుసు, ఎప్పుడు వెనక చేతులు వెనక పెట్టుకొని నడుస్తూ ఉంటాడు. మాట్లాడుతున్నప్పుడు రెండు చేతులు వెనకే ఉంటాయి. అతను వెడలిపోయాడు. అతని తర్వాత అతని కుమారుని రీసెంట్గా చూశాను. ఆ కుమారుడు కూడా అదే రీతిగా వెనక రెండు చేతులు పెట్టుకుని నాతో మాట్లాడుతున్నాడు. సేమ్ అతని తండ్రిలాగా, అనగా ఆ వ్యవహార శైలి కానీ, ఈవెన్ ఆ స్వరము కానీ ఇవన్నీ కూడా అవి వారసత్వంగా సంక్రమించబడే శారీరక లక్షణాలు మాత్రమే కాకుండా, భౌతిక లక్షణాలు మాత్రమే కాకుండా, అలవాట్లు మాత్రమే కాకుండా, ఆలోచన విధానంలో కూడా ఆలోచన అంటుంటారు కదండి సామెత, చెట్టు ఒకటి విత్తు ఒకటైతే చెట్టు ఒకటి అవుతుందా అని. ఆ రీతిగా ఆదాము నుంచి సంక్రమించబడిన అనుభవాలు. కాబట్టి ఆ పాప స్వభావం మనలో ఉంది. కాబట్టి నేను శోధించబడటానికి లేకపోతే పాపంలో పడటానికి నిన్ను విడిచి నా స్వభావ లక్షణాన్ని, నా వ్యక్తిగత స్వాభావిక లక్షణానికి నేను లోనయ్యాను. సో ప్రతి మనిషి కూడా అనగా పాపము చేయటానికి ప్రోత్సహించబడే స్వాభావిక లక్షణముతో జన్మించాడు. సో పరిశుద్ధ గ్రంథంలో కొన్ని మాటలు గమనిస్తే ఒకసారి యోబు పత్రిక ఒకసారి, యోబు గ్రంథం ఒకసారి చూద్దాం. యోబు గ్రంథంలో 14వ అధ్యాయం, యోబు గ్రంథము 14వ అధ్యాయము 4వ వచనం, పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగున ఎవడును పుట్టనేరడు. పాప సహితుడనగా పాపాన్ని సహించే అనుభవాలు. పాప సహితునిలో నుంచి పాపరహితుడు, పాపము లేనివాడు పుట్టడు. అనగా ఆదాము ద్వారా అవిధేయ వంశావళిలో కొనసాగుతున్న మనము పాప స్వభావం మనలో ఉంది కాబట్టి, పాప బీజం మనలో ఉంది కాబట్టి, అందులోంచి పుట్టిన మనకు స్వాభావికంగానే పాపం చేసే లక్షణాలు కలుగుతాయి. కాబట్టి పాప సహితునిలోంచి పాపరహితుడు పుట్టిన ఎంత మేలు, అలాగున ఎవడును పుట్టనేరడు, అలాగున ఎవడును పుట్టనేరడు. ఇది ఆనాడు యోబు యొక్క ఆశ కావచ్చు, ఆలోచన కావచ్చు, అభిలాష కావచ్చు. కానీ అది ఆనాడు కాదు, తర్వాత కాలంలో యేసుక్రీస్తునందు ఈ మాట నెరవేర్చబడింది. పాప సహితునిలో నుంచి అనగా పాపంలోనే నా తల్లి నన్ను గర్భమున ధరించిందని దావీదు అంటాడు. మరి కన్య మరియ గర్భమున జన్మించిన యేసయ్య పాపరహితుడిగా జన్మించాడు. ఎందుకంటే అతడు భౌతిక ధర్మానుసారంగా జన్మించిన వాడు కాదు. అందుకే మరి అంటుంది, నేను పురుషుని ఎరుగని దానినే, ఇది ఎలాగ జరిగినట్టే పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకుంటుంది. స్వాభావిక ధర్మము ద్వారా, భౌతిక ధర్మము ద్వారా జన్మించిన వాడు కాదు యేసయ్య. పాప సహితునిలోంచి పాపరహితుడు పుట్టిన ఎంత మేలు. పౌలు భక్తుడు రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం ఒకసారి చూద్దాం. కొత్త నిబంధనలో రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం. తను దేవుని చేత పిలువబడి ప్రత్యేకించబడి దేవుని సేవకునిగా కొనసాగుతున్నప్పటికీ తన యొక్క భౌతిక ధర్మము విషయంలో తాను బలహీనుడను అనే వాస్తవాన్ని ఈ వాక్య భాగంలో ఒప్పుకుంటున్నారు. ఒకసారి గమనిద్దాం. 7వ అధ్యాయం 18వ వచనం. నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును. చాలా స్పష్టంగా చెప్తున్నాడు. మేలైనది చేయవలనను కోరిక నాకు కలుగుచున్నది, కానీ దానిని చేయుట నాకు కలుగుటలేదు. నేను చేయగోరు మేలు చేయక చేయకోరని కీడు చేయుచున్నాను. నేను కోరని దానిని చేసినట్లా దాని చేయునది నాయందు నివసించు పాపమే కానీ ఇకను నేను కాదు. పౌలు స్వయంగా చెప్తున్న మాట, నాయందు నివసించు పాపమే నన్ను కీడుకు ప్రేరేపిస్తుంది.
మేలు చేయాలనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను. కీడు చేయకూడదు అనుకుంటున్నాను కానీ కీడే చేస్తున్నాను. దానికి కారణం నాయందు నివసించు పాపమే. చాలా స్పష్టంగా చెప్పబడ్డ మాట. దాని కంటిన్యూషన్ చేస్తూ 23వ వచనంలో, వేరొక నియమము నా అవయవములో ఉన్నట్లు నాకు కనబడుచున్నది, అది నా మనస్సునందున ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయవములో ఉన్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోపరుచున్నది. వేరొక నియమం ఉంది, అది పాపమునకు చెరపట్టి లోపరుస్తుంది. It is tempting me, it is tempting me. It is not a test, it is a temptation. గతంలో కూడా చెప్పాను, టెస్ట్కి టెంప్టేషన్ కూడా డిఫరెన్స్. సో నాలోని పాప నియమము పాపము చేయి, పాపము చేయి, పాపము చేయి, పాపము చేయి. సో ఈ అనుభవాల మధ్య పౌలు అంటాడు 24 వచనంలో, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, నేనెంత దౌర్భాగ్యుడు అనగా ఎంతటి బలహీనుడను, ఎంతటి నిస్సహాయుడను, ఎంతటి శక్తిహీనుడను, ఎంతటి దౌర్భాగ్యుడను. ఎందుకంటే ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించు. అనగా ఆజ్ఞను అతిక్రమించుట పాపము, పాపం వల్ల వచ్చు జీతము మరణం. కాబట్టి నాలోని పాప నియమము, నాలో పాపం ఉంది, నాలోని పాప నియమం ఏం చేస్తుందంటే నన్ను పాపమునకు ప్రోత్సహిస్తుంది. ఆ పాపము ద్వారా నేను ఏం చేస్తున్నట్టే మరణానికి వెళ్తున్నాను. ఎంతటి దౌర్భాగ్యుడను, ఎంతటి దౌర్భాగ్యుడను. ఇట్టి మరణమునకు లోనగు ఈ శరీరం నుంచి నన్ను ఎవడు విడిపించగలడు అంటాడు. మరి ఆ తర్వాత మరలా 8వ అధ్యాయం మొదటి భాగంలో ఆయనకు జవాబు దొరుకుతుంది. ఆ జవాబు ఏంటంటే, ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమం నుంచి నన్ను విడిపించెను. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష అనగా ఆ మరణం అనే శిక్ష లేదు. ఎందుకు అంటే అక్కడ స్పష్టంగా వ్రాయబడ్డ మాట, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము నన్ను అనగా పాప మరణముల నియమము నుంచి నన్ను విడిపించెను. The Spirit of God which dwelling in me అనగా నేను స్వాగతించిన దేవుని ఆత్మ, దేవుని పరిశుద్ధాత్మ ఆ పాప నియమములో నుంచి నన్ను విడిపించింది.
సో నాలోని పాప నియమముతో ఆ శోధించబడే అనుభవాలతో నన్ను నేను రక్షించుకోలేను, విడిపించుకోలేను. కాబట్టి దేవుని ఆశ్రయించినప్పుడు, దేవుని ఆత్మ నాలోనికి వచ్చినప్పుడు నాలో ఉన్న పాప స్వభావము నాలోంచి బయటికి పోతుంది. కాబట్టి పాపము చేయకుండా ఉండాలి అంటే పాప నియమాన్ని బయటికి వెళ్ళగొట్టాలి. పాప నియమాన్ని బయటికి వెళ్ళగొట్టాలంటే ఆత్మ నియమాన్ని లోనికి రావాలి. సో దేవుని ఆత్మ నియమము డామినేట్ చేయాలి. దేవుని ఆత్మ నియమానికి మనము సరెండర్ కావాలి, సబ్మిట్ కావాలి, సమర్పించుకోవాలి. కాబట్టి దావీదు ఆనాటి కాలంలో ఆనాటి పరిస్థితుల మధ్య నేను పాపంలోనే పుట్టిన వాడను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భంలో ధరించింది, అది చారిత్రాత్మక వాస్తవం. కానీ క్రీస్తు ద్వారా కలిగిన ఒక చారిత్రాత్మక ఒక సత్యం ఏంటంటే చారిత్రాత్మక విడుదల. అది పాప నియమంలో నుంచి విడుదల, పాప నియమంలోంచి విడుదల. కాబట్టి ఆనాడు దావీదు పాపం చేశాడు, పాప నియమం నాలో ఉంది కాబట్టి నేను పాపం చేస్తున్నాను అని మనల్ని మనం సమర్థించుకుంటడానికి చేసుకునే ఆ ప్రయత్నాల నడుమ దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, నాకు జీవాన్ని ఇచ్చి, అనగా మరణంలో నుంచి జీవంలోనికి నడిపించే దేవుని ఆత్మ నియమము నన్ను పాప నియమంలోంచి తప్పించింది. సో స్వాభావికంగా ఉన్నటువంటి ఒరిజినల్ సిన్ అంటారు దాన్ని, ఒరిజినల్ థియాలజికల్ టర్మినాలజీలో ఒరిజినల్ సిన్. ఆ ఒరిజినల్ సిన్ నిన్ను ప్రేరేపించినప్పుడు, ప్రలోభపరిచినప్పుడు, ప్రోత్సహించినప్పుడు న్యాచురల్గా మన జీవితాల్లో కమిటెడ్ సిన్ వస్తుంది. కమిటెడ్ సిన్ అనగా నన్ను ప్రోత్సహించేది ఒరిజినల్ సిన్ అయితే, ఆ క్రియను జరిగించేది నాలోని ఆ ప్రేరణ. సో దావీదు అంటాడు, పాపములో పుట్టానయ్యా, పాపములోనే నా తల్లి నన్ను గర్భంలో ధరించింది, పాప స్వభావానికి నేను బందీనయ్యాను, పాప స్వభావం నన్ను పట్టి పీడించింది, నన్ను వశపరుచుకుంది, నన్ను ప్రలోభపెట్టింది, ప్రోత్సహించింది, ప్రేరేపించింది, నన్ను పాపంలోకి నడిపించింది. నీకు విరోధముగా, నీకే విరోధముగా నేను పాపం చేసి ఉన్నాను, నా పాపము నా ఎదుటే ఉంది. A great confession, a great confession. స్నేహితులారా, ఆనాడు దావీదు కాలంలో క్రీస్తు జన్మించలేదు, కానీ అదే దావీదు గోత్రం నుంచి, అదే దావీదు వంశంలోంచి దావీదు కుమారుడుగా పిలువబడ్డకు యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి దావీదు వలె మనము కూడా త్రోవ తప్పిపోకుండానట్లుగా ఆ పాప నియములోంచి, అనగా పాపానికి ప్రోత్సహించే ఆ స్వభావములోంచి, పాప స్వభావం నుంచి నిన్ను నన్ను విడిపించుటకు ఆయన ఆత్మ స్వభావాన్ని మనకు అనుగ్రహించి ఆత్మ ప్రభావంలోనికి మనం సమర్పించుకుని పాప సంబంధమైన మరణంలో నుంచి విడిపించబడాలని దేవుని ఆకాంక్ష. అటువంటి దైవిక అనుభవాల మధ్య దేవునికి సమర్పించబడిన వారముగా పాపం వల్ల వచ్చు జీత మరణంలో నుంచి తొలగించబడి క్రీస్తు ద్వారా కలిగిన నిత్య జీవములోనికి మనం రూపాంతరం చెందించబడాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనకు కావలసిన ఆధ్యాత్మిక పరివర్తన అనుగ్రహించుగాక. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ దివ్యమైన ప్రణాళికను బట్టి ఆనాటి దావీదు యొక్క మాటలు ఈనాడు మాకు ఒక హెచ్చరికలు మాత్రమే కాకుండా మారు మనసులకు సూచికలు కూడా. కాబట్టి ప్రభా, కేవలము ఆలకించు వారం మాత్రమే కాకుండా ఆత్మ పరిశీలన చేసుకుంది ఇంకా ఆ పాప నియమము నాలో నన్ను పట్టి పీడిస్తున్నట్లయితే తద్వారా కలిగేది మరణము. కాబట్టి అందులోంచి జీవములోనికి రావాలంటే ఆత్మ నియమానికి నేను సమర్పించబడాలి. ఆ వాస్తవాన్ని గుర్తెరిగి దానికి అనుగుణంగా మార్చబట్టకు, మలచబట్టకు మీ సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.